జ్యోతిష్ శాస్త్రరీత్యా ద్వాదశ రాశుల్లో ముందుగా మొట్టమొదటి రాశి మేషరాశి. ఈ ఆగస్టు నెల మీకు శుభాశుభ ఫలితాలు ఎలా ఉన్నాయంటే, మేషరాశి వారికి చాలా విషయాల్లో అనుకూలం ఉంది, కాస్త ప్రతికూలం కూడా ఉంది. గ్రహ బలం బాగా అనుకూలంగా ఉంది. ఏడున్నర శని నడుస్తుంది, కానీ మిగతా గ్రహాలన్నీ కూడా అనుకూలంగా ఉంది. అనుకున్న పనులు అనుకున్నట్టుగా పూర్తి అవుతాయి. అనేక విధాలుగా ఆర్థిక లాభం ఉంటుంది మీరు ప్రయత్నం చేస్తే. ఆర్థికపరమైన విషయాల్లో ప్రత్యేక శ్రద్ధ వహించాలి. ఖర్చులు కూడా నియంత్రించాలి. ఆర్థిక వ్యక్తిగత సమస్యలు తగ్గుముఖం పడుతుంది. మన దగ్గర ఒక రూపాయి ఉంది కదా అని చెప్పేసి ఎనభై పైసలు ఖర్చు పెట్టకండి, కొంచెం ఆపుకోండి. వ్యాపారాల్లో కూడా ఆశించిన లాభాలు కనిపిస్తాయి. వ్యాపారవేత్తలకు గతంలో చేసిన పెట్టుబడుల ప్రయోజనం చేకూరుతాయి. ఇంటి యొక్క మరమ్మతులు చేసుకుంటారు, వాస్తు పరంగా సెట్ చేసుకుంటారు, లేదా నూతన గృహప్రవేశం చేసుకుంటారు, లేదా భూమి పూజ చేసుకునే అవకాశాలు ఉన్నాయి. ఊహించిన దానికంటే ఎక్కువ ఖర్చు కూడా అవుతుంది ఇంటి పనిలో. డబ్బుకి కాస్త కొంచెం ఇబ్బంది పడే అవకాశాలు కూడా ఉన్నాయి. నెల మధ్య భాగంలో సోదర సోదరులతో తల్లిదండ్రుల మధ్య ఏదైనా సమస్యలు, విభేదాలు రావచ్చు, జాగ్రత్త పడండి. మనకంటే పెద్దవాళ్ళుగా ఉన్నారా, ఒక మెట్టు దిగి వాళ్ళతో ఒక సఖ్యతగా ఉంటే చాలా మంచిది. తలపెట్టిన ప్రతి ప్రయత్నం కూడా విజయవంతం అవడానికి సంపూర్ణ కృషి ఉండాలి. మీరే స్వయంగా చూసుకోవాలి, ఇతరుల మీద డిపెండ్ అవ్వకండి. మాస ద్వితీయంలో ఆర్థికంగా చాలా సమస్యలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కొత్త పనులు ప్రారంభించకపోవడమే మంచిది. మానసిక ఒత్తిడి గురి కాకుండా ఉండాలి. మీ వ్యక్తిగత వృత్తి జీవితంలో కొన్ని అడ్డంకులు ఎదుర్కొనేవచ్చు. ఉద్యోగంలో వృత్తి బాగా ప్రమేయం పెరుగుతుంది, మీ యొక్క ప్రమేయం పెరుగుతుంది, మీ యొక్క ఇంపార్టెన్స్ పెరుగుతుంది. అదే సమయంలో స్ట్రెస్ కూడా ఉంటుంది, పై అధికారి నుంచి ఒత్తిడి కూడా ఉంటుంది. గొప్ప మార్పులు అంటూ ఉద్యోగంలో ఏం రాదు. విదేశాల నుంచి ఉద్యోగ అవకాశం కోసం ఉన్న వాళ్ళకి ఇంకొక రెండు మూడు నెలలు వెయిట్ చేయండి, తప్పకుండా వస్తుంది. నిరుద్యోగులకి మంచి ఆఫర్లు వస్తుంది, don't worry.